శ్రీ శ్రీనివాసుని కళ్యాణం చూతమురారండి.
తిరుమల తిరుపతి దేవస్థానములు లోక కళ్యాణార్థం నిర్వహిస్తున్న మహోన్నత ఉత్సవం శ్రీనివాస కళ్యాణోత్సవం. కమనీయం రమణీయం భక్తకోటికి ముక్తిదాయకం శ్రీ శ్రీనివాసుని కళ్యాణం.
శ్రీ శ్రీనివాసుని కళ్యాణం చూతమురారండి. శ్రీ శ్రీనివాసుని కళ్యాణం చూతమురారండి. కాంచిన వారికి కన్నుల పండుగ, కలియుగ మందున కలలే పండగ, వెంకటరమణుని విభవము చూడగా.
శ్రీనివాస కళ్యాణం మార్చ్ పదిహేనవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు గుంటూరు జిల్లా అమరావతిలోని వెంకటపాలెం శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణంలో భక్తులందరూ సకుటుంబ సపరివార సమేతంగా సంప్రదాయ వస్త్రధారణతో విచ్చేసి శ్రీనివాస కళ్యాణాన్ని భక్తి శ్రద్ధలతో తిలకించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని తిరుమల తిరుపతి దేవస్థానముల విన్నపం.